పనిలో విశ్వాసం. తను ఏ పని చేస్తున్నాడో ఆ పని పట్ల అచంచలమైన విశ్వాసం ఉండాలి. నెహెమ్యాకి విశ్వాసం ఉందా? ఎలాంటి విశ్వాసం, ఎలాంటి పరిస్థితుల్లో విశ్వాసం ఉంచాడు చూడండి. నెహెమ్యా గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు. అయితే హొరోనీయుడైన సన్బల్లటును అమ్మోనీయుడగు అమ్మోనీయుడైన దాసుడగు టోబియా అనువాడును అరబీయుడైన గెషోమును ఆ మాట విన్నప్పుడు మమ్ము హేళన చేసి మా పని తృణీకరించి, మీరు చేయు పని ఏమిటి, రాజు మీద తిరుగుబాటు చేయుదురా అని చెప్పిరి. అందుకు నేను, ఆకాశమందు నివాసి అయిన దేవుడే, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా ప్రయత్నమును సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. యెరూషలేమునందు మీకు భాగమైన స్వతంత్రత అయిన జ్ఞాపక సూచన అయినను లేదని ప్రత్యుత్తరం ఇచ్చి తిని. ఈ చివరి మాట లాస్ట్ ఎన్హెచ్ ఫోర్టీన్లో ఉంటుంది. పో సాతానా, మా ఇంటిలో ఒంటిలో మా సంఘంలో నీకు చోటు లేదని. అయితే చూడండి, తన పని పట్ల ఎలాంటి విశ్వాసం ఉందో, ఎలాంటి పరిస్థితుల్లో విశ్వాసం ఉందో. ఈ పని ప్రారంభించబోయే ముందు ముగ్గురు వ్యక్తులు ఎగతాళిగా మాట్లాడుతూ తృణీకరిస్తున్నారు. రెండవ అధ్యాయ ప్రారంభంలో మనం చూస్తే ఇద్దరే కనపడతారు, సన్బల్టు, టోబియా. విన్నారా? కానీ ఈ రెండవ అధ్యాయం ముగింపుకు వచ్చేసరికి ముగ్గురు శత్రువులు, వాళ్ళిద్దరికి తోడు ఇంకొకటి జాయిన్ అయ్యాడు. దైవజనమ, ఇప్పుడు శత్రువుల సంఖ్య పెరిగింది. ఇంకా ముందుకెళ్తే ఆ శత్రువుల సంఖ్య ఇంకా విస్తరిస్తుంది. జీవితంలో ఎప్పుడు ఒకటి నేర్చుకో, నువ్వు ఆత్మీయంగా ఎదిగేటప్పుడే నీకు పోరాటాలు కూడా ఎక్కువ అవుతాయి. ఎంత పెద్ద చెట్టుకు అంత గాలి అన్నట్లుగా జీవితంలో నువ్వు పోరాటాలు ఎక్కువ అనుభవిస్తున్నావు అని అంటే నీ ఆధ్యాత్మిక స్థాయి అంత ఎదుగుతుంది. రెండో మాట చెప్పంటారా? నీకు ఎన్ని గొప్ప పోరాటాలు ఎదురవుతున్నాయో, నీవు ఎదుర్కొనే పోరాటాలు ఎంత గొప్పగా ఉంటాయో, నీ మీద దేవునికున్న ప్రణాళిక కూడా అంతే గొప్పగా ఉంటుంది. తమ్ముడు, ప్రార్థన చేయాలనుకున్నప్పుడే ఏదో ఒక పోరాటం ఇంట్లో వచ్చి పడుతుందా? దేవునిలో ఎదగాలి, భక్తిలో కట్టబడాలి, దేవునికి సమీపంగా బ్రతకాలి అని ఉన్నతమైన కలలు కన్నప్పుడే కుటుంబంలో ఏదో ఒక పోరాటం కుటుంబాన్ని ఏలుబడి చేస్తూ ఉందా? కట్టబడేటప్పుడే పోరాటాలు ఎక్కువ ఉంటాయి.
విన్నారా? ఎదిగేటప్పుడే పోరాటాలు ఎక్కువ ఉంటాయి. ఎంత ఎదుగుతావో అంత పోరాటం. ఎంత గొప్ప ప్రణాళిక నీ మీద దేవునికి ఉంటుందో నీకు ఎదురయ్యే పోరాటాలు కూడా అంతే అంతే గొప్పగా ఉంటాయి. యాకోబుకు పుట్టిన పన్నెండు మంది కుమారుల్లో ఎక్కువ పోరాటం అనుభవించింది ఎవరు? రూబేనా? నో. లెవి షిమియోనా? నో. యూదానా? నో. ఈ పన్నెండు మందిలో ఎక్కువ పోరాటాలు అనుభవించింది the great Joseph. అవునంటారా కాదంటారా? ఎక్కువ పోరాటాలు అనుభవించింది యోసేపే. ఎక్కువ ఆశీర్వాదాన్ని పొందుకుంది కూడా యోసేపే. తృణీకరించబడింది యోసేపే, అమ్మబడింది యోసేపే, అపవాదు అనుభవించింది యోసేపే, జైల్లో పడింది యోసేపే, చెరసాలలో నుండి సింహాసనానికి ఎక్కింది కూడా యోసేపే. తమ్ముడు, నీకు పోరాటాలు ఎంత ఎక్కువ వస్తాయో అంత గొప్ప విజయం కూడా దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు. పోరాటాలకు భయపడకో, పోరాటాలకు భయపడకో, నిందలకు భయపడకో. ఎవరో ఏదో అన్నారని ఎవరో అన్న మాట మనసులో పెట్టుకొని కలవరపడకు, కృంగిపోకు. ఈరోజు నీకు పోరాటం ఎక్కువ అవుతుందంటే రేపు దేవుడు నీకు ఇవ్వబోయే దీవెన కూడా అదే స్థాయిలో అంతకంటే గొప్పగా ఉండబోతుంది. గుర్తించు, గ్రహించు. యెషయాకి ఎనిమిది మంది కుమారులు. వీళ్ళల్లో అరణ్య పాలయ్యి అరణ్యంలో తరమబడింది ఎవరు? కొండల్లో గుహల్లో తలదాచుకుంది ఎవరు? ఎంత పెద్ద పోరాటము, అంత గొప్ప విజయం నీ కొరకు దాచిపెట్టబడింది. ఇప్పుడు శత్రువుల సంఖ్య పెరిగితే వాళ్ళని చూసి భయపడలా. ఏమంటాడు తెలుసా? ఆకాశమందు దేవుడే, ఆకాశమందలి దేవుడే మా పనిని సఫలం చేయును గనుక ఈ పనికి మేము పూనుకున్నాం. ఎవరి మీద విశ్వాసం? ఎవరి మీద విశ్వాసం? ఏ దేవుణ్ణి నమ్మి షూషను కోటను విడిచి యెరూషలేము దేశానికి వచ్చాడో ఆ దేవుని మీద అచంచలమైన విశ్వాసం. ఆ దేవుడే మా పని సఫలం చేస్తాడు. బా, ఎంత గొప్ప విశ్వాసం! వీడు పెట్టుకున్న పని చాలా గొప్పది. విన్నారా? ఎంత గొప్ప పని! గడిచిన దినాల్లో చెప్పాను. పాడైపోయిన యెరూషలేమును కట్టడానికి జెరుబ్బాబెలు నాయకత్వంలో వచ్చారు. జెరుబ్బాబెలు మందిరం కట్టగలిగాడు కానీ ప్రాకారాన్ని కట్టలేకపోయాడు. ఆ తర్వాత రెండవ పర్యాయం ఎజ్రా నాయకత్వంలో వచ్చారు. ఎజ్రా మందిరంలో మిగిలిపోయిన పనులు కొన్ని పూర్తి చేసి మందిరాన్ని సంస్కరించి ధర్మశాస్త్రాన్ని బోధించగలిగాడు కానీ ప్రాకారాన్ని కట్టలేకపోయాడు.
నూట నలభై సంవత్సరాల నుండి జెరుబ్బాబెలు మందిరం కట్టింది మొదలుకొని నూట నలభై సంవత్సరాలు ఆ ప్రాకారాలు ఎవడు కట్టలేకపోయాడు. కారణం, యెరూషలేము చుట్టూతా రమారమి నాలుగు కిలోమీటర్ల వైశాల్యంలో ఈ ప్రాకారం ఉంటుంది. ఏమండి, మనం ఒక ఐదు వందల గజాల స్థలం కొన్న తర్వాత దాని చుట్టూతా కాంపౌండ్ వాళ్ళు కట్టడానికి బాబు ఎంతో ఖర్చు అయిపోద్ది, చేతులు ఎత్తేస్తాం. సరే, మనం కడితే నైన్ ఇంచు గోడతో కడతాం. ఆ రోజుల్లో ప్రాకారాలు నేను విన్నది ఒక్కొక్క బండరాయి ఐదు టన్నులు బరువు ఉంటుందట. ఎంత పెద్ద వైశాల్యంతో కూడుకున్న గోడ కదా. మరి అంత పెద్ద గోడ కట్టాలంటే ఈజీ జోక్. జెరుబ్బాబెలు నా వల్ల కాదనుకున్నాడు. ఎజ్రా ఇక చాలే నా వల్ల కాదనుకున్నాడు. నూట నలభై సంవత్సరాల నుండి ఏ ఇశ్రాయేలీయుడు చేయలేని కార్యాన్ని ఈయన చేయటానికి పూనుకున్నాడు. తమ్ముడు, నా చేతులెత్తి దీవిస్తున్నా, నీ పూర్వపు చరిత్రలో నీ పితరులు ఎవ్వరూ చేయలేని ఒక ప్రత్యేకమైన కార్యం నీ ద్వారా దేవుడు జరిగించాలని కోరుకుంటున్నాడు. నువ్వు సామాన్యుడు కాదు, నువ్వు సాధారణమైన వ్యక్తివి కాదు. నీ మీద దేవునికున్న ప్రణాళికలు బహు గొప్పవి. నీ మీద దేవునికున్న ఉద్దేశాలు బహు గొప్పవి. నీ ద్వారా దేవుడు జరిగించే జరిగించాలని అనుకుంటున్న ఆశపడుతున్న కార్యాలు నీ తల్లి వంశంలో, నీ తండ్రి వంశంలో, అసలు నీ పూర్వపు చరిత్రలో ఎవ్వరూ ఎక్కలేని ఎత్తైన పర్వతాన్ని, ఎవ్వరూ సాధించలేని అఖండమైన విజయం నీవు సాధించున్నట్లుగా, నీవు సాధించున్నట్లుగా నీ పట్ల దేవుని కొన్న ప్రణాళిక ఇది. విశ్వాసంతో ఆరంభించు. ఆకాశమందలి దేవుడే మా పని సఫలం చేస్తాడు గనుక ఈ పనికి మేము పూనుకుంటున్నాం. ఏదైనా వ్యాపారం చేయటానికి పూనుకుంటున్నావా? పూనుకో. అలాగని అప్పు చేయొద్దు. నీకున్న దానితోనే కొంచెం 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 అట్లా విస్తరించుకుంటున్నా నీకున్న దానిలోనే. విన్నారా? ఏదైనా ఒక కంపెనీ ప్రారంభించాలనుకుంటున్నారా? ఓ ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా? దేవుని మీద అచంచలమైన విశ్వాసంతో ఆ పని ప్రారంభించండి. మేము ఈ పని ఆకాశమందలి దేవుడు మా పని సఫలం చేస్తాడని మేము పూనుకుంటున్నాం. ఈ పని మేము ఆరంభించడమే కాదు, దేవుడే ఆరంభిస్తాడు, దేవుడే కొనసాగిస్తాడు, దేవుడే ముగిస్తాడు. అంటే దేవుని మీద ధైర్యమే కానీ, దేవుడు సఫలపరుస్తాడనే ధైర్యమే కానీ, మా బలంతో మేం చేస్తాం అనేది కాదు వీళ్ళ ధైర్యం. దేవుడు సఫలం చేస్తాడు అనే విశ్వాసమే కానీ మేము సఫలం చేస్తాం అని కాదు. తమ్ముడు, ప్రతి విషయంలో దేవుని మీద నమ్మకముంచి సాగు. నా సహాయకుడు నా ప్రభు ఆశ్చర్యకరమైన సహాయం చేస్తాడు. యోసేపు చేతి పనులు సఫలం చేసినట్లుగా, ఎలియాజరు ప్రయాణాన్ని సఫలం చేసినట్లుగా, దావీదు పనులు సఫలం చేసినట్లుగా నేను కూడా మొదలుపెట్టిన పనిని దేవుడు సఫలం చేస్తాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. సఫలం చేస్తాడు. దేవుని కొరకు బ్రతకటానికి పరుగు ప్రారంభించావు కదా, నా వైపు చూడండి. ఏ దేవుడు నీలో ఈ పరుగు ప్రారంభించాడో ఆ దేవుడే ముగిస్తాడు. అపోస్తుడైన పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఓ చక్కటి మాట మాట్లాడతాడు. చూడండి మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారయుండుట చూచి మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను. బిడ్డలారా, ఏ పనికి నువ్వు పూనుకున్నావో నీ పని దేవుడు సఫలం చెయ్యునుగాక. అసలు మనం అందరం పూనుకున్న పని ఏంటో తెలుసా? ప్రభు కొరకు బ్రతకాలి, పవిత్రమైన జీవితం చేయాలి, పరలోకపు తేజోవాసులున్న స్థలంలో నేను ఉండాలి, పరలోక గమ్యస్థానానికి చేరుకోవాలి అని పరలోకం చేరుకోవాలనే ఆశతో లోకం కొరకు బ్రతకూడదు, దేవుని కొరకు బ్రతకాలని ఒక సత్క్రియ ఆరంభించావు. ఒక సత్క్రియ ఆరంభించావు. ఆ ఆరంభించిన సత్క్రియ ఏంటో తెలుసా? బాప్తిస్మం. ఒకవేళ మీలో ఎవరైనా బాప్తిస్మం తీసుకోవటానికి భయపడుతున్నారా? బాప్తిస్మం తీసుకున్న బిడ్డలారా, బాప్తిస్మం తీసుకొని కడవరకు నేను నిలుచుంటానా లేదా భయపడుతున్నారా? ఏ దేవుడు బాప్తిస్మం తీసుకోవటానికి నిన్ను పురికొల్పాడో, ఆ సత్క్రియ ఏ దేవుడు ప్రారంభించాడో అదే దేవుడు నీ భక్తి జీవితాన్ని కొనసాగిస్తాడు, కొనసాగిస్తాడు. త్రుట్రిల్లకుండా నీ పాదాలు స్థిరపరుస్తూ, లోకం వైపు ఏడవబడకుండా దేవుని మీదే గురి కలిగి బ్రతికేటట్లుగా దేవుడే నిన్ను స్థిరపరుస్తాడు, దేవుడే నిన్ను నడిపిస్తాడు. నేను సరిగ్గా ఇరవై ఒకటో ఏట బాప్తిస్మం తీసుకున్నాను. విన్నారా?
ఆల్మోస్ట్ ఇప్పటికి నేను బాప్తిస్మం తీసుకొని రమారమి రమారమి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. ఎంత చెప్పండి? ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఇరవై తొమ్మిది సంవత్సరాలు నేను నిలవబడలా, ప్రభు నిలవబెట్టాడు. నేను నడవలా, ప్రభు నడిపించాడు. ఏ దేవుని మీద నమ్మకంతో దేవుడు నడిపిస్తాడని బాప్తిస్మం తీసుకున్నామో ఆ దేవుడే చెయ్యి పట్టుకొని ఎంతవరకు నడిపించాడు. ఎంతవరకే ఎంతవరకు మాత్రమే నడిపించేవాడు కాదు, అంతము వరకు నడిపిస్తాడు. ఎప్పటి వరకు తెలుసా? ఆయన రాకడ వరకు ఆయనే కొనసాగిస్తాడు. నీలో పవిత్రత ఏ దేవుడు ఆరంభించాడో ఆ దేవుడే కొనసాగిస్తాడు. సైతాన్ అంటున్నాడా నీతో, వీళ్ళు అన్నట్లుగా నువ్వు గోడ కట్టలేవు, నీ వల్ల కాదు అని తృణీకరిస్తా మాట్లాడారు కదా. సైతాన్ గాడు కూడా రోజు నీ దగ్గరకు వచ్చి నీ దగ్గరకు వచ్చి నువ్వు దేవుని కొరకు బ్రతకలేవయ్యా, ఏదో తీర్మానం చేసుకుంటావు, ఈరోజు నిలవబడతావు, రేపు పడిపోతావయ్యా, నువ్వు దేవుళ్ళు ఖచ్చితంగా ఉండేవాడివేం కాదు, నువ్వు దేవుళ్ళు నికరంగా ఉండేవాడివేం కాదు, ఈ రోజు నువ్వు నిలవబడతావు, రెండు రోజులు పడిపోతావు, వారం రోజులు దేవుని కొరకు బ్రతుకుతావు, తర్వాత వారం పడిపోతావు, నువ్వు దేవుళ్ళు నికరంగా ఉండలేవయ్యా అని సైతాన్ గాడు అంటున్నాడా? అనువాడుతావు. సైతానా, నేను నిలవబడతా, నిలవబడేది నేను కాదు, నా దేవుడు నిలవబెడతాడు. నిన్నెదిరిస్తా, ఎదిరించేది నేను కాదు, నా దేవుడు ఎదిరించేటట్లు చేస్తాడు. నిన్ను ఓడిస్తా, నేను ఓడించటం కాదు, నిన్ను ఓడించే బలం సామర్థ్యం దేవుడు నాకు ఇస్తాడు. ఎప్పుడు ఈ విశ్వాసంతో మాట్లాడు. నెహెమ్యా అంటాడు, వాళ్ళు వచ్చి మీరు కట్టలేరు, మీ వల్ల కాదు, ఆ మహామహులే చేయలేకపోయారు, మీరు చేస్తారా? పెద్ద మొగ, మన భాషలో చెప్తాను, పెద్ద మొగ అని అంటారు చూసారా, ఆ పెద్ద మగోళ్ళు బయలుదేరి వీళ్ళు కడతారట అని వాళ్ళు అంటా ఉంటే, మేము తలపెట్టిన ఈ కార్యం ఎందుకు తలపెట్టామో తెలుసా? ఆకాశమందలి దేవుడు తానే మా పని సఫలపరుస్తాడని మేము ఈ పని మొదలుపెట్టాం. ఏ పని నిమిత్తం బయలుదేరి వెళ్తున్నావో ఈ దినం నువ్వు తలపెట్టిన ప్రతి పని నా దేవుడు సఫలం చేయునుగాక. విశ్వసించు. విశ్వసిస్తే దేవుని మహిమ చూడటానికి దేవుడు కృప చూపిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను, చేయమంటారా? ఏకీభవిస్తారా?
తండ్రి, మీకు స్తోత్రం. మీ నామ ఘనత కొరకై మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రతి మాట మా జీవితంలో ఫలభరితంగా మార్చండి. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ ఈరోజు బిడ్డలు ఏ పని తలపెట్టారో ఆ ప్రతి పని యేసు నామములో సఫలమగునుగాక. విరోధుల ఆలోచనలు నేలమట్టమగునుగాక. చేతులెత్తి ప్రజలను దీవిస్తున్నాను. యేసు నామం పేరిట వేసే ప్రతి అడుగులో గుండెల నిండా విశ్వాసాన్ని పెట్టుకొని మీ కొరకు బ్రతుకుదురుగాక. వాళ్ళ పూర్వపు చరిత్రలో ఎవ్వరు సాధించలేని విజయం యేసు నామములో ఈ బిడ్డలు సాధించుదురుగాక. ఈ ప్రార్థన మనవులు యేసు నామములో పొందియున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.